హాయ్ ఫ్రెండ్స్, మనం చిన్నప్పటి నుంచి రామాయణం గురించి వింటూ పెరిగాం. శ్రీరాముడు లంక యుద్ధం కోసం వానరసేనతో కలిసి రామసేతు నిర్మించాడని తెలుసు. కానీ ఆడమ్స్ బ్రిడ్జ్ పేరుతో శాస్త్రం దీన్ని సహజ రీఫ్ ఫార్మేషన్ అని తేల్చారు. మరి అసలు నిజమేమిటి? పురాణాల ప్రకారం బ్రిడ్జ్ పొడవెంత? శాస్త్రం ఎందుకు భిన్నంగా చెబుతుందో తెలుసుకుందాం రండి. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు సీతమ్మను రావణుని చెర నుంచి రక్షించేందుకు లంకకు వెళ్ళడానికి సముద్రాన్ని దాటాల్సి వచ్చింది. అప్పుడు శ్రీరాముడు వానరసేన సాయంతో రామసేతువు నిర్మించాడు. రాముడు తన భక్తుడైన హనుమంతుడు మరియు నలుడు, నీలుడు అనే వానరులకు ఈ బ్రిడ్జ్ని నిర్మించే బాధ్యత ఇచ్చాడు. ఇక్కడ నాకు ఆసక్తికరంగా అనిపించిన విషయం ఏమిటంటే, అసలు ఈ నలుడు, నీలుడు ఎవరు? ఎందుకు వీళ్ళకే రామసేతు నిర్మాణ బాధ్యత అప్పగించారు? వాల్మీకి రామాయణం ప్రకారం నలుడు విశ్వకర్మ పుత్రుడు. నలుడికి నిర్మాణ శాస్త్రం గురించి తెలుసు. తన తండ్రి విశ్వకర్మ వద్ద శిక్షణ పొందాడు. నీలుడు అగ్నిదేవుని కుమారుడు, మహాబల సంపన్నుడు. సుగ్రీవుని ఆజ్ఞతో లంకకి కదిలిన వానరసేనకు నీలుడు నాయకత్వం వహించాడు. కానీ తులసీదాస్ రామచరిత మానస్ ప్రకారం నలుడు, నీలుడు ఇద్దరు విశ్వకర్మ పుత్రులేనని, ఇద్దరూ కలిసి వానరసేన సాయంతో రామసేతువు నిర్మాణాన్ని పూర్తి చేశారని లిఖించబడింది. ఇంతకీ నలుడు, నీలుడు ఇద్దరు సహోదరులా లేక స్నేహితులా? ఎందుకంటే పురాణాల ప్రకారం నలుడు, నీలుడు ఇద్దరికి ఋషుల శాపం ఉందని చెబుతారు. ఆ శాపం ప్రకారం వాళ్ళు ఏ వస్తువునైనా నీటిలో వేసినా అవి మునిగిపోకుండా తేలుతాయని చెబుతారు. ఆ శాపం వల్లనే వాళ్ళు సముద్రంలో వేసిన రాళ్ళు తేలుతూ ఉండేవి. ఇంకా ఆ రాళ్లపై రామనామం శక్తి వల్ల అవి విడిపోకుండా ఒకదానికొకటి అతుక్కుని ఉన్నాయి. ఈ విధంగా హనుమంతుడు, నలుడు, నీలుడు వానరసేన సహాయంతో రామసేతువుని ఐదు రోజుల్లోనే నిర్మించగలిగారు. అసలు మిస్టరీ ఏంటంటే, పురాణాల ప్రకారం రామసేతు పొడవు వంద యోజనాలు, అంటే సుమారుగా పన్నెండు వందల కిలోమీటర్లు. వెడల్పు పది యోజనాలు, సుమారుగా నూట ఇరవై కిలోమీటర్లు. కానీ ఇప్పుడున్న రామసేతు కేవలం నలభై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఉంది. శాస్త్రం చెప్పే ఆడమ్స్ బ్రిడ్జ్ వాస్తవానికి రామసేతు కాకపోతే పురాణాలు చెప్పిన రామసేతు మరియు ద్వీప సముద్రం ఎక్కడ? రాళ్ళు ఎందుకు మునగలేదు? ఇది పుమి స్టోన్ అనుకునే అవకాశం ఉంది. కానీ అవి సముద్రంలో కాలక్రమంలో మునిగిపోతాయి. చాలామంది శాస్త్రవేత్తలు పరిశోధించి దీన్ని సహజ రీఫ్ ఫార్మేషన్ అని తేల్చారు. అయితే ఈ నిర్మాణం ఏడు వేల సంవత్సరాల క్రితం ఏర్పడిందని నిర్ధారించారు. ఇది రామాయణం కాలానికి దగ్గరగా ఉండటం విశేషం.
పురాణాల ప్రకారం పన్నెండు వందలు కిలోమీటర్లు పొడవు చెప్పిన నేటి బ్రిడ్జ్ నలభై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఎందుకు? కాలక్రమంలో మిగిలిన భాగం సముద్రంలో కలిసిపోయిందా? ఇక్కడే నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చదివాను. రామసేతువులో కొంత భాగాన్ని శ్రీరాముడు తానే స్వయంగా కూల్చేశాడని పద్మపురాణంలోని సృష్టిఖండంలో వివరించబడింది. పద్మపురాణం ప్రకారం శ్రీరాముడు అయోధ్యకి రాజుగా అయిన తర్వాత ఒకరోజు శ్రీరాముడికి విభీషణుడి గురించి ఆలోచన వచ్చింది. రావణుని మరణం తర్వాత విభీషణుడు లంకను ఎలా పరిపాలిస్తున్నాడు? అతనికి ఎలాంటి సమస్యలు లేవా అని శ్రీరాముడు ఆలోచించాడు. ఆ సమయానికి భరతుడు అక్కడకు వచ్చాడు. భరతుడు అడిగినప్పుడు శ్రీరాముడు తన ఆలోచన మొత్తం చెప్పాడు. అప్పుడు శ్రీరాముడికి లంకకు వెళ్లాలనే ఉద్దేశం కలిగింది. భరతుడు కూడా అంగీకరించాడు. అయోధ్య రక్షణ బాధ్యత లక్ష్మణుడికి అప్పగించి శ్రీరాముడు మరియు భరతుడు పుష్పక విమానంలో లంకకు బయలుదేరారు. ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటంటే, అప్పటిలోనే విమానాలను ఉపయోగించుకుని ఉంటే అసలు రామసేతువుని నిర్మించే అవసరం ఏముంది? సముద్రాన్ని దాటడానికి పడవలను కూడా ఉపయోగించవచ్చు కదా. ఇలా చాలా డౌట్స్ వచ్చాయి. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరామునితో పాటు కొన్ని లక్షల కోట్ల వానరసేన లంకకు వెళ్ళాలి. అంతమంది వానరసేనను నౌకల్లో తరలించడం అసాధ్యం. అలాగే అంత తక్కువ సమయంలో అనేక నౌకలను నిర్మించడం సాధ్యపడదు. సరే, కథలోకి వెళితే శ్రీరాముడు లంకలో మూడు రోజుల పాటు ఉండి విభీషణుడుకు ధర్మం మరియు అధర్మం గురించి ఉపదేశించాడు. మీరు ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా లంకను పరిపాలించాలని చెప్పాడు. తిరిగి అయోధ్యకు వెళ్ళడానికి శ్రీరాముడు పుష్పక విమానంలో కూర్చున్నప్పుడు విభీషణుడు అతనితో ఇలా అన్నాడు. శ్రీరామ, మీరు చెప్పినట్లు నేనెప్పుడూ ధర్మబద్ధంగా పాలిస్తాను. కానీ భవిష్యత్తులో మనుషులు ఈ రామసేతువు ద్వారా ఇక్కడ ఇక్కడికి వచ్చి నన్ను హింసిస్తే ఏమి చేయాలి? విభీషణుడు మాట విన్న శ్రీరాముడు తన బాణాలతో ఆ వంతెనను రెండు భాగాలుగా చేశాడట. ఆ తర్వాత దానిని మూడుగా విభజించి మధ్య భాగాన్ని పూర్తిగా కూల్చేశాడట. ఈ విధంగా శ్రీరాముడే రామసేతువును స్వయంగా కూల్చినట్లయింది. ఇది పద్మపురాణం తమిళ మరియు సంస్కృత ప్రజా కథలలో ఇది ప్రస్తావించబడింది. కానీ రాముడు తిరిగి లంకకు వెళ్ళాడని, రామసేతువును ధ్వంసం చేశాడనే విషయానికి వాల్మీకి రామాయణంలో ఆధారాలు లేవు. ఎందుకంటే ఈ రామాయణ కథలు అన్నీ వాల్మీకి రామాయణం తర్వాతే రాయబడ్డాయి. ప్రపంచంలోని అందరూ వాల్మీకి రామాయణాన్ని మాత్రమే నిజమైనదిగా నమ్మడం లేదు. వివిధ సంప్రదాయాలు, మతపరమైన వర్గాలు మరియు ప్రాంతీయ సంస్కృతులు విభిన్న రామాయణ కథలను అనుసరిస్తాయి. రామసేతు కేవలం ఒక భౌతిక నిర్మాణం మాత్రమే కాదు, అది ధర్మం, భక్తి, శక్తి సంకేతం. రాముడు తన భార్య సీత కోసం లంక మీద అధర్మాన్ని ఓడించడానికి ఈ అద్భుతమైన రామసేతువును నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రం ఇంకా పూర్తి సమాధానం ఇవ్వకపోయినా మన సాంస్కృతిక విశ్వాసాలు నేటికీ రామసేతువు పట్ల అపారమైన గౌరవాన్ని కలిగి ఉన్నాయి. కానీ ఇది ఇప్పటికీ ఒక అన్సాల్వ్ మిస్టరీగా మిగిలిపోయింది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం the Informica ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.